విజయ్ దేవరకొండకి యూత్లో మంచి ఫాలోయింగ్ ఉందన్న సంగతి తెలిసిందే. అలా కెరీర్ పీక్స్లో ఉన్న టైంలోనే రౌడీ వేర్ బ్రాండ్ను ప్రారంభించిన విషయం తెలిసిందే. యూత్లోకి ఈ బ్రాండ్ను తీసుకువెళ్లడంలో విజయ్ దేవరకొండ సక్సెస్ అయ్యాడు. Telugu రాష్ట్రాల్లోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లోనూ ఈ బ్రాండ్కి మంచి డిమాండ్ ఏర్పడింది. తాజాగా అవుట్లుక్ ఇండియా బిజినెస్ అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగులో iconic Indian street wear brand అవార్డును రౌడీ వేర్ సొంతం చేసుకుంది. ఆనంద్ దేవరకొండ ఈ అవార్డును అందుకున్నారు. ఈ మధ్య కాలంలో హీరోలు చాలామంది కేవలం సినిమాలు చేయడం మాత్రమే కాకుండా ఏదో ఒక బిజినెస్లో ఉంటున్నారు. తమ బ్రాండ్ ఇమేజ్ను ఉపయోగించి వ్యాపారాలను చేస్తున్న వారు చాలామందే ఉన్నారు. మహేష్ బాబు పలు వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టిన విషయం తెలిసిందే. ఇంకా పలువురు యంగ్ హీరోలు ఏదో ఒక రంగంలో పెట్టుబడులు పెడుతూనే ఉన్నారు, వ్యాపారాల్లో ఉన్నారు. విజయ్ దేవరకొండ కెరీర్ ఆరంభంలో అర్జున్ రెడ్డి, గీతా గోవిందం సినిమాలతో యూత్లో మంచి ఫాలోయింగ్ని సొంతం చేసుకున్నారు. దాంతో యూత్కి కనెక్ట్ అయ్యే విధంగా రౌడీ వేర్ బ్రాండ్ను మొదలుపెట్టారు. మొదటి నుంచి రౌడీ బ్రాండ్కి యూత్లో మంచి ఫాలోయింగ్ దక్కింది. మెట్రో నగరాల్లో రౌడీ బ్రాండ్కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రౌడీ వేర్తో విజయ్ దేవరకొండ భారీ మొత్తంలో లాభాలను దక్కించుకుంటున్నారు అంటూ వార్తలు వస్తున్నాయి. తాజాగా విజయ్ దేవరకొండ రౌడీ బ్రాండ్కి జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. ప్రముఖ అవుట్లుక్ ఇండియా బిజినెస్ అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగులో రౌడీ బ్రాండ్కి అవార్డు దక్కింది. ఐకానిక్ ఇండియన్ స్ట్రీట్ వేర్ బ్రాండ్ను అవార్డును రౌడీ బ్రాండ్ దక్కించుకుంది. సంస్థ తరపున ఆనంద్ దేవరకొండ ఈ అవార్డును అందుకున్నారు. ఆనంద్ దేవరకొండ రౌడీ బ్రాండ్ ప్రమోషనల్లో కీలక పాత్ర పోషిస్తూ ఉంటారు. అన్న సినిమాలతో బిజీగా ఉంటే ఆనంద్ దేవరకొండ రౌడీ బ్రాండ్ పనులు చేసుకుంటుంటారు. రౌడీ బ్రాండ్కి iconic Indian street wear brand award రావడం పట్ల విజయ్ దేవరకొండ ఆనందాన్ని వ్యక్తం చేయడంతో పాటు ఆనంద్ దేవరకొండ ఈ అవార్డును సొంతం చేసుకుంటున్న ఫోటోలను, వీడియోలను షేర్ చేయడం జరిగింది. ఈ అవార్డును అందుకోవడం కోసం అవుట్లుక్ ఇండియన్ బిజినెస్ అవార్డు వేడుకలో ఆనంద్ దేవరకొండ విభిన్నమైన అవుట్ఫిట్లో కనిపించి అందరి దృష్టిని ఆకర్షించారు. స్టైలిష్ ఆనంద్ దేవరకొండ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. అన్నకు ఏమాత్రం తగ్గకుండా తమ్ముడు ఆనంద్ దేవరకొండ స్టైలిష్ లుక్లతో, స్టైలిష్ అవుట్ఫిట్తో అదరగొట్టారు అంటూ నెటిజన్స్ కామెంట్లు చేస్తున్నారు. విజయ్ దేవరకొండ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో ఒక సినిమాను చేస్తున్నారు. ఆ సినిమా షూటింగ్ త్వరలో పూర్తి కాబోతోంది. వచ్చే ఏడాది సమ్మర్ వరకు సినిమా విడుదల అయ్యే అవకాశాలు ఉన్నాయి. వచ్చే ఏడాదిలో విజయ్ దేవరకొండ నుంచి మరో సినిమా సైతం విడుదల అయ్యే అవకాశాలు ఉన్నాయి. దిల్ రాజు బ్యానర్లో ఒక సినిమాను చేయడంతో పాటు తరుణ్ భాస్కర్ ఒక సినిమాను చేయబోతున్నారు. టాక్సీవాలా దర్శకుడు రాహుల్ సాంకృత్యాన్తో విజయ్ దేవరకొండ ఒక సినిమా చేయాల్సి ఉంది. మొత్తంగా నాలుగు సినిమాలతో విజయ్ దేవరకొండ లైనప్ రెడీగా ఉంది. వచ్చే రెండేళ్లు రౌడీ స్టార్ బిజీ బిజీగా ఉండబోతున్నారు.